అందరికీ నమస్కారం. గడిచిన మంగళవారం భారత్ దౌత్యపరంగా ఒక అద్భుతమైన విజయం సాధించింది. ప్రధాని మోదీ వ్యూహాత్మకంగా ఒక చాణక్య స్టైల్లో వ్యవహరించినటువంటి తీరు గురించి భారత్ పెద్దగా మాట్లాడుకోకపోవచ్చు, కానీ ప్రపంచ దేశాలు మాట్లాడుతున్నాయి, ఇంక్లూడింగ్ అమెరికా కూడా. ఎందుకంటే కొరకరాని కొయ్య మాదిరి అన్నిటిలోనూ వేలెట్టేటటువంటి అమెరికాకు కూడా ఇది ఒక రకంగా హెచ్చరిక. నువ్వు ఒక డోర్ క్లోజ్ చేస్తే మాకు ఇక్కడ వంద డోర్లు ఉన్నాయి అనేలాగా భారత్ ఒక హెచ్చరిక జారీ చేసింది. అదే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నటువంటి భారత్ ఈయు మధ్య కుదిరినటువంటి ఎఫ్టిఏ ఏమిటిది, దీని గురించి పూర్తి వివరాలు నేను మీకు చదివి వినిపిస్తాను. భారత్ దౌత్య విజయం, మోదీ మాస్టర్ స్ట్రోక్తో ఐరోపా మన గుప్పిట్లోకి. ఇవేమి మామూలు మాటలు కావు, నిజంగానే మన గుప్పిట్లోకి వచ్చింది. ఎందుకు అంటే జనవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఆరు ఈ తేదీ భారత ఆర్థిక చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజు. రెండు దశాబ్దాల సుదీర్ఘ చర్చల తరువాత, ఎన్ని దశాబ్దాలు? రెండు దశాబ్దాలు భారత్ మరియు యూరోపియన్ యూనియన్ మధ్య కుదిరిన స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం ఎఫ్టిఏ కేవలం ఒక సంతకం మాత్రమే కాదు, అది ప్రపంచ వేదికపై భారత్ చాటినటువంటి సార్వభౌమత్వ విజయం. దీనిని ప్రపంచం ఏమంటుందో తెలుసా? అన్ని ఒప్పందాలకు తల్లి, మదర్ ఆఫ్ ఆల్ డీల్స్. ఇది మామూలు మాట కాదు, ప్రపంచం కీర్తిస్తోంది, ప్రపంచం అభివర్ణిస్తోంది. అంటే దీని పరిధి ఎంత విశాలమైనదో అర్థం చేసుకోవచ్చు. వ్యూహాత్మక చదరంగంలో మోదీ ఈ విధంగా పై చేయి సాధించారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక పక్క అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అమెరికా ఫస్ట్ నినాదంతో, రక్షణవాద విధానాలతో, భారీ సుంకాలతో భారత్తో సహా మిత్రదేశాలను కూడా ఇబ్బంది పెడుతున్నటువంటి సమయం ఇది. సరిగ్గా ఇక్కడే ప్రధాని నరేంద్ర మోదీ తన చాణక్య నీతిని ప్రదర్శించారు. అమెరికా ఒత్తిడికి తలగ్గకుండా ప్రత్యామ్నాయంగా ఇరవై ఏడు దేశాల కూటమి అయిన యూరోపియన్ యూనియన్తో చేతులు కలిపి ట్రంప్ వ్యూహాలకు గట్టి కౌంటర్ ఇచ్చారు. అమెరికా సుంకాల గోడలు కడుతూ ఉంటే భారత్ ఐరోపాతో స్నేహ వారధుల్ని నిర్మించుకుంది. సాక్షాత్తు America trade representative Jamieson Greer ఏమన్నారో తెలుసా? ఈ ఒప్పందంలో నిస్సందేహంగా భారత్దే పై చేయి, రాబోయే రోజుల్లో భారత్ పండగ చేసుకోబోతోంది అని వ్యాఖ్యానించారు. అంటే మోదీ సాధించిన విజయానికి అంతర్జాతీయ గుర్తింపు లభించినట్లే కదా. అంతేకాదు, ప్రధాని మోదీ ఈ యొక్క విజయాన్ని ఏ విధంగా చాటి చెప్పారో తెలుసా ప్రపంచానికి? ఒకే ఒక్క ట్వీట్, ఒకే ఒక్క ట్వీటు బట్ ఇరవై ఏడు దేశాలకు ఇరవై ఏడు భాషల్లో.
ఈ ఒప్పందాన్ని కేవలం వాణిజ్య లావాదేవీలా మిగల్చకుండా ప్రధాని మోదీ దానిని ఒక సాంస్కృతిక బంధంగా మార్చిన తీరు అద్భుతం. ఒప్పందం కుదిరిన వెంటనే ఈయూలోని మొత్తం ఇరవై నాలుగు అధికారిక భాషల్లోనూ ఆయన ట్వీట్ చేయడం విదేశీ దౌత్యవేత్తలను సైతం ఆశ్చర్యపరిచింది. దీనిని వారు మల్టీలింగ్వల్ మాస్టర్ స్ట్రోక్ అని కొనియాడారు. ఇంగ్లీష్లో ఒక ప్రకటన చేసి ఊరుకోకుండా ఫ్రెంచ్, జర్మన్ నుండి మాల్టీస్ వరకు ప్రతి దేశ భాషలోనూ స్పందించి, ఇరవై నాలుగు దేశాలకు ఇరవై నాలుగు భాషలు ఉన్నాయి, ఆ ఇరవై నాలుగు భాషల్లోనూ స్పందించి ఆయా దేశ ప్రజలకు వ్యక్తిగతంగా చేరువయ్యారు. ఇది ఇరవై ఒకటవ శతాబ్దపు డిజిటల్ దౌత్యానికి సరికొత్త నిర్వచనమని చెప్పుకోవచ్చు. ఇక ఓవరాల్గా భారత ఎగుమతిదారులకు సువర్ణ అవకాశం ఇప్పుడు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆర్థికంగా చూస్తే ఈ ఒప్పందం భారతీయ వ్యాపార రంగానికి ఊపిరిపోసింది. నెంబర్ వన్, సుంకాల రద్దు. మన దేశం నుండి ఐరోపాకు వెళ్ళేటటువంటి తొంభై తొమ్మిది శాతం వస్తువులపై ఇకపై పన్నులు ఉండవు. ఇది మన వస్త్రాలు, తోలు, ఆభరణాలు, రసాయనాలు, సముద్ర ఉత్పత్తులు ఇవన్నిటికి సంబంధించినటువంటి ఎగుమతిదారులకు భారీ లాభాలను తెచ్చిపెడుతుంది. ఇక నెంబర్ టూ, పోటీలో కూడా ముందంజ. ఇప్పటి వరకు బంగ్లాదేశ్ వంటి దేశాలు పన్ను మినహాయింపులతో మనకంటే ముందుండేవి. ఇప్పుడు ఆ అడ్డంకి తొలగిపోయింది. నెంబర్ త్రీ, ఉపాధి కల్పన. E U president von der Leyen చెప్పినట్లుగా భారతీయ ప్రతిభావంతులు, నైపుణ్యం కలిగిన కార్మికులు ఐరోపాలో పనిచేయడానికి మార్గం సుగమమైంది. ఇది మన యువతకు గొప్ప వరం. మొత్తంగా ట్రంప్ సుంకాల భారాన్ని, ప్రపంచ అనిశ్చితిని లెక్క చేయకుండా నూట నలభై కోట్ల భారతీయుల కోసం దాదాపుగా రెండు బిలియన్ల ప్రజల మార్కెట్ను ప్రధాని మోదీ తెరిచారు. అమెరికా వంటి అగ్రరాజ్యం కూడా అసూయపడేలా, భారత్ గెలిచింది అని ఒప్పుకునేలా చేసినటువంటి ఈ ఒప్పందం మోదీ నాయకత్వ పటిమకు నిదర్శనం. వాణిజ్యాన్ని గౌరవంతో ముడివేసి ప్రపంచ పటంలో భారత్ను ఒక డీల్ మేకర్గా నిలబెట్టినటువంటి ఈ పరిణామం నిజంగానే అభినందనీయం. ఇది నవభారత విజయం అని కొంత క్లుప్తంగా మీకు ఒక సంపాదకీయంగా ఇప్పుడు చెప్పడం జరిగింది. పూర్తి డీటెయిల్స్ రానున్న వీడియోల్లో అందించే ప్రయత్నం చేస్తాను. దీని గురించి మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇదేదో సాదా సీదాగా ఏదో రెండు దేశాల మధ్య జరిగినటువంటి ఓ చిన్నపాటి డీల్ కాదు, రాబోయే ఐదు సంవత్సరాలకి పడినటువంటి పెద్ద స్టెప్. అంతేకాకుండా మొత్తం యూరోపియన్ యూనియన్ దేశాలపై కూడా అమెరికా పగబట్టింది. అంటే తన టారిఫ్లతో రష్యా దగ్గర చమురుకుంటే భారత్ పైన టారిఫ్లు విధించింది, అది యాభై శాతానికి చేరుకుంది. ఇక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో అన్ని దేశాలు ఉన్నాయి. ఎందుకంటే అమెరికా అనేది అగ్రరాజ్యం, నిజంగానే దాని మీద డిపెండెన్సీ అనేది ఉంది మిగతా దేశాలకు. అలాంటి సమయంలో ఇప్పుడు ఈ తరుణంలో ఈయూ దేశాలు అటు అమెరికా వైపు కాకుండా భారత్ వైపు చూడటం, అలాగే భారత్కే మెజారిటీ లాభాలు చేకూర్చేలాగా ఒక ఒప్పందంపై సంతకాలు చేయటం, అది కూడా ఏది ఏదో బలవంతంగా కాదు, ఆనందంగా. మన యొక్క శ్రామిక శక్తికి కూడా ఇప్పుడు ఒక మంచి భవిష్యత్తు ఉందని చెప్పుకోవచ్చు ఇతర దేశాల్లో, ముఖ్యంగా యూరోపియన్ యూనియన్ దేశాల్లో. ఓవరాల్గా ఇది ఒక పెద్ద ఘన విజయం, మోదీ ఖాతాలో పడినటువంటి మరొక అద్భుతమైన విషయం. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.